డ్రాగన్ కంట్రీ డేంజర్ దిశగా వెళ్తుంది. ఎగుమతులు పడిపోయాయి. దేశీయంగా రిటైల్ సేల్స్ నెమ్మదించాయి. ఫ్యాక్టరీల్లో ఉత్పత్తులు ఆగిపోతున్నాయి. దీనికి తోడు రియల్ ఎస్టేట్ రంగం చైనాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. నిన్నటి వరకు ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలు దివాలా తీశాయి. ఇప్పుడు ప్రభుత్వ రంగం సంస్థ కూడా బోర్డు తిప్పేసేందుకు సిద్ధమవుతోంది. ఇది చైనా ఆర్థిక వ్యవస్థను నిండా ముంచుతుందన్న ప్రమాద గంటికలు మోగుతున్నాయి. పరిస్థితి చేజారిపోకుండా ఉండేందుకు బీజింగ్ చర్యలు తీసుకుంటుంది. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఫలితం ఉండదని జిన్పింగ్కి ఇంకా అర్థం కాలేదేమో. అసలు డ్రాగన్ కంట్రీలో ఏ రియల్ సంస్థ దివాలా తీస్తుంది? ఆ దేశంలో పరిణామాలు ఎందుకు రివర్స్ అవుతున్నాయి? Let's watch. Real estate చైనాను ముంచేస్తుందా? వాంకీతో డ్రాగన్కి కొత్త ముప్పు తప్పదా? చైనా ఆర్థిక వ్యవస్థ గట్టెక్కే మార్గం లేదా? డ్రాగన్ కంట్రీ స్పెషాలిటీ ఏంటో తెలుసా? భారీ ఆకాశ హార్మ్యాలు నిర్మించడమే. చైనాలోని ఏ నగరంలో చూసినా పెద్ద పెద్ద భవనాలు, భారీ కమ్యూనిటీలు కనిపిస్తాయి. ఆ దేశానికి ఎగుమతుల తర్వాత భారీ ఆదాయం ఇచ్చే రంగం ఏదైనా ఉంది అంటే అది రియల్ ఎస్టేట్ రంగమే. కమ్యూనిస్టు దేశంలో స్థిరాస్తి రంగానికి కొత్త ఊపు రావడానికి అక్కడి ప్రజల ఆలోచనే కారణం. చాలామంది చైనీయులు సొంతింటిని కోరుకుంటారు. ప్రత్యేకించి పెళ్లి చేసుకోవాలంటే సొంతిల్లు ఉండాలని చైనా యువత భావిస్తుంది. దీన్ని క్యాష్ చేసుకునేందుకు పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ నిర్మాణ సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. చైనా ఆర్థిక వ్యవస్థకు రియల్ ఎస్టేట్ మూల స్తంభంగా వెన్నెముకలా నిలిచింది. ఇదంతా గత చరిత్ర. ఇప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలా ఉన్న స్థిరాస్తి రంగం డ్రాగన్ కంట్రీకి పీడకలలా మారింది. రోజుకొక నిర్మాణ సంస్థ దివాలా తీస్తుండటంతో కమ్యూనిస్టు కంట్రీ కలవరపడుతుంది. ఇప్పుడు చైనాలో మరో దిగ్గజ నిర్మాణ సంస్థ బోర్డు తిప్పేసేందుకు సిద్ధమైంది. అయితే దివాలా తీస్తున్న నిర్మాణ సంస్థల్లో ఇప్పటివరకు ప్రైవేట్ కంపెనీలే ఉన్నాయి. తాజాగా ప్రభుత్వ రంగ రియల్ సంస్థ సైతం సంక్షోభంలో చిక్కుకుంది. ఆ నిర్మాణ సంస్థ పేరు చైనా వాంకే. ఒక దశలో దేశంలోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ డెవలపర్గా ఈ సంస్థ నిలిచింది. మొత్తం ఇండస్ట్రీకే ఇది తలమానికంగా మారింది. వాంకే ప్రదర్శన బాగుంటే స్థిరాస్తి రంగ సెక్టార్ ఆరోగ్యకరంగా ఉన్నట్టు. కానీ ఇప్పుడు చైనాలో ప్రాపర్టీ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంక్షోభ సెగ వాంకికి కూడా తాకింది. ఆ సంస్థ పెట్టుబడిదారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మరికొన్ని నెలల్లో ఆ కంపెనీ బోర్డు తిప్పేస్తుందేమో అన్న భయం వారిని వెంటాడుతోంది. ఇప్పుడు డ్రాగన్ ప్రభుత్వం ఆదుకోకపోతే ఆ కంపెనీ మూతపడటం ఖాయం. ప్రస్తుతం ఆందోళనలను తగ్గించేందుకు వాంకే తీవ్రంగా యత్నిస్తుంది. ఆ సంస్థ రుణాల చెల్లింపులకు కొత్త షరతుల కోసం ప్రయత్నిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. పెట్టుబడిదారులతో వాంకే చర్చలు జరుపుతుంది. కానీ ఇన్వెస్టర్లను ఒప్పించడంలో విఫలమైనట్టు తెలుస్తుంది. ఇప్పుడు వారి ఆందోళనల ప్రభావం మార్కెట్లలో కనిపిస్తున్నాయి. వాంకే బాండ్ల విలువ భారీగా పడిపోయింది. వాంకే బాండ్ల విలువ ఏకంగా 30% కృంగిపోయింది. వాంకే బాండ్లను పెద్ద ఎత్తున చైనీయులు కొనుగోలు చేశారు. ఇప్పుడు వారంతా తమ డబ్బు తిరిగి రాదేమోనని భయాందోళనకు గురవుతున్నారు. దీంతో అందరూ ఒకేసారి తమ పెట్టుబడులను వెనక్కి తీసుకునేందుకు యత్నిస్తున్నారు. దీంతో వేగంగా ఆ కంపెనీ షేర్లు పతనమయ్యాయి. దీంతో షెన్ జాన్ స్టాక్ మార్కెట్ రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాంకే బాండ్లపై ట్రేడింగ్ ని నిలిపేసింది. మరోవైపు వాంకే కంపెనీకి సమయం మించిపోతుంది. త్వరలో ఆ సంస్థ భారీగా చెల్లింపులు చేయాల్సి ఉంది. ఆ సంస్థ విక్రయించిన బాండ్లకు $200 కోట్ల చెల్లించనుంది. సాధారణంగా కంపెనీలు బాండ్లను జారీ చేసినప్పుడు ప్రజలను పెట్టుబడులు పెట్టమని కోరతాయి. బాండ్లను కొనుగోలు చేసిన వారికి కంపెనీలు రెండు హామీలను ఇస్తాయి. వడ్డీల రూపంలో కొంత అదనపు సొమ్మును ఇవ్వడంతో పాటు ఫిక్స్డ్ డేట్కి పూర్తి మొత్తం చెల్లిస్తామని హామీ ఇస్తాయి. ఈ లెక్కన వాంకే ఇప్పుడు మొత్తం $200 కోట్ల చెల్లించాల్సి ఉంది. వచ్చే ఏడాది జూన్లోగా ఈ మొత్తం సొమ్మును ఇన్వెస్టర్లకు చెల్లించాల్సిందే. సో ప్రభుత్వ డెవలపర్కు చెల్లింపుల గడువు ముంచుకొస్తుంది. నిజం చెప్పాలంటే చైనాలో డెవలపర్ సంస్థలు దివాలా తీయడం కొత్తేమీ కాదు. డ్రాగన్ కంట్రీలో నెలకొన్న భారీ సంక్షోభానికి ఇది ఒక లక్షణం మాత్రమే. ఇప్పుడు కమ్యూనిస్టు దేశంలో రియల్ ఎస్టేట్ పూర్తిగా గడ్డు పరిస్థితుల్లోకి కూరుకుపోయింది. ఇప్పుడు చాలా కంపెనీలు దివాలా తీయకుండా ఉండేందుకు ఆర్థిక సాయాన్ని అడుగుతున్నాయి. కానీ బీజింగ్ మాత్రం దివాలా తీస్తున్న కంపెనీలను ఆదుకునేందుకు జంకుతుంది. ఎందుకంటే ఒక కంపెనీని రక్షించినట్లయితే మిగిలిన అన్ని కంపెనీలు కూడా తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తాయి. ఇది వరద గేట్లను తెరిచినట్టవుతుంది. అందుకే నేరుగా నిధులిచ్చి డెవలపర్ కంపెనీలను ఆదుకునేందుకు ముందుకు రాలేదు. అందుకు బదులుగా విధానపరమైన మద్దతును బీజింగ్ అందించింది. పాత, కొత్త అభివృద్ధి నమూనాల మధ్య రియల్ ఎస్టేట్ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్టు జాతీయ గణాంకాల బ్యూరో ప్రతినిధి ఫూ లింఘై తెలిపాడు. రియల్ రంగం కుదురుకునేందుకు కొంత సమయం పడుతుందని లింగాయ్ స్పష్టం చేశాడు. వారం రోజుల క్రితం ఫ్రెష్ రిపోర్టులు వచ్చాయి. కొత్త మార్ట్గేజ్ రుణాలపై వడ్డీలను తగ్గించడం వంటి సబ్సిడీలను ఇచ్చేందుకు బీజింగ్ సిగ్నల్ ఇచ్చింది. దీనర్థం ఏమిటంటే హోమ్ లోన్ వడ్డీలను కొంతమేరకు ప్రభుత్వం చెల్లించేందుకు సిద్ధమైందన్నమాట. దీంతో ఇళ్ల ధరలు తగ్గుతాయి. అయితే ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందన్న గ్యారంటీ కూడా లేదు. కానీ డెవలపర్ సంస్థల సంక్షోభం ఆగేలా కనిపించడం లేదు. ఎందుకంటే కరోనా కారణంగా 2020 నుంచి 2023 వరకు చైనాలో నిర్మాణ పనులు ఆగిపోయాయి. పైగా ప్రజలు ఇప్పుడు ఇళ్లను కొనే మూడ్లో లేరు. కంపెనీలు నిర్మాణాలను పూర్తి చేయలేకపోయాయి. ఫలితంగా రియల్ సంస్థలు దివాలా తీస్తున్నాయి. వాటికి రుణాలను ఇచ్చిన బ్యాంకులు కూడా సంక్షోభానికి గురవుతున్నాయి. ఎవర్ గ్రీన్ లాంటి భారీ సంస్థలు ఇప్పటికే దివాలా తీశాయి. దీంతో రియల్ ఎస్టేట్ సంక్షోభం పూర్తిగా స్తంభించిపోయింది. అది కోలుకోవాలంటే సహాయం అవసరం.
రియల్ ఎస్టేట్ మాత్రమే చైనాలో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. అక్టోబర్లో చైనా కొత్త ఆర్థిక గణాంకాలను విడుదల చేసింది. డ్రాగన్ ఆర్థిక వ్యవస్థ కోలుకోవడంలో అస్థిరంగా ఉందని బీజింగ్ తెలిపింది. అక్టోబర్లో తీవ్రమైన గడ్డు పరిస్థితులను ఎదుర్కొంది. పారిశ్రామిక రంగమంతా ఉత్పత్తి పడిపోయింది. వృద్ధి రేటు పతనమైంది. సెప్టెంబర్లో వృద్ధి రేటు 6.5%గా నమోదైంది. అక్టోబర్లో అది కాస్త 4.9%కి పడిపోయింది. ఒక్క నెలలోనే వృద్ధి రేటు భారీగా తగ్గిపోయింది. స్థిరాస్తి పెట్టుబడుల పరిస్థితి కూడా అధ్వానంగా మారింది. భవనాలు, ఫ్యాక్టరీలు, మౌలిక సదుపాయాలు వంటి దీర్ఘకాలిక ఆస్తులపై పెట్టుబడులనే స్థిరాస్తి పెట్టుబడులు అంటారు. వ్యాపారం వృద్ధి చెందుతున్నప్పుడు దీర్ఘకాలికంగా భారీ పెట్టుబడులకు ఇన్వెస్టర్లు మొగ్గు చూపుతారు. ఈ రంగంలో పెట్టుబడులు 12%కి తగ్గిపోయాయి. వరుసగా 5 నెలల నుంచి స్థిరాస్తి పెట్టుబడులు పడిపోతున్నాయి. దీని అర్థం చైనాలో వాణిజ్య పెట్టుబడులు లేవన్నమాట. ఇది ఆర్థిక వ్యవస్థకు చెడు సంకేతం. ఇక చైనాలో రిటైల్ సేల్స్ కూడా దారుణంగా తగ్గిపోయాయి. దుకాణాల్లో ప్రజలు చేసే ఖర్చులను రిటైల్ అమ్మకాలు అంటారు. రిటైల్ అమ్మకాలు సెప్టెంబర్లో కొంత మెరుగ్గా ఉన్నా అక్టోబర్లో మాత్రం 2.9%కి పడిపోయింది. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే చైనీయులు ఖర్చులు చేయడానికి వెనుకాడుతున్నారు. ఏ దేశానికైనా ప్రజలు ఖర్చు చేస్తేనే ఆర్థిక వ్యవస్థ బలంగా మారుతుంది. ప్రజలు తమ డబ్బును దాచుకుంటే దేశం ఆర్థికంగా దిగజారుతుంది. ఇప్పుడు చైనాలో ప్రజలు డబ్బును దాచుకుంటున్నారు. దీంతో డ్రాగన్ ఆర్థిక వ్యవస్థకు తిప్పలు తప్పడం లేదు. ఇక బీజింగ్ ఎగుమతులను చూడండి. చైనా ఆర్థిక వ్యవస్థ వృద్ధికి ఎగుమతులే ఇంజన్ వంటివి. ఇప్పుడు ఆ ఇంజనే అపసోపాలు పడుతుంది. సెప్టెంబర్లో చైనా ఎగుమతులు బాగానే ఉన్నాయి. కానీ అక్టోబర్కు వచ్చేసరికి 1.1% ఎగుమతులు పడిపోయాయి. ఎగుమతులు పూర్తిగా రివర్స్ అయ్యాయి. ఫ్యాక్టరీలు, పెట్టుబడులు, షాపింగ్, ట్రేడ్ ఇలా ఏది చూసినా చైనాలో నెమ్మదిస్తుంది. అవన్నీ ఒకేసారి జరుగుతున్నాయి. కోలుకోవడం స్తంభించిపోతే కథ వేరుగా ఉండేది. కానీ చైనాలో మొత్తం రివర్స్లో వెళ్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఆర్థిక బలం చూసి ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చైనా ఆరాటపడింది. ఇప్పుడు తన చాప కిందకే నీరు వస్తుందని చైనా ఊహించలేదు. ఇప్పుడు నెమ్మదిస్తున్న ఆర్థిక వ్యవస్థను ట్రాక్లోకి తీసుకురావడానికి డ్రాగన్ అష్టకష్టాలు పడుతుంది. 3 ఏళ్లుగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు కృంగుతుంది. కానీ చైనాలో శాశ్వతంగా తానే అధికారంలో ఉండాలని భావిస్తున్న జిన్పింగ్కి ఏం చేయాలో పాలుపోవడం లేదు. చైనా కృంగుబాటు ప్రపంచాన్ని ఎటు తీసుకువెళ్తుందోనన్న ఆందోళనలు ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతున్నాయి.